చూడండి, ఎమ్మి ఎమ్మి టేస్టీగా కనిపిస్తున్న ఇది ఏమనుకుంటున్నారు? కరివేపాకు చికెన్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. రైస్లో కానీ రోటీలో కానీ చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో ప్రాసెస్లోకి అయితే.
Hi friends, welcome back to Revathi vlogs. అందరూ బాగున్నారా అండి? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. మా ఛానల్ను ఫస్ట్ టైం చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా చాలా thanks. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే మరింత ముందుకైతే వెళ్తుందండి. ఇవాళ అయితే చికెన్ రెసిపీ అండి. చికెన్తో అయితే కొత్తగా చేద్దామనేసి చికెన్తో అయితే చేద్దాం అనుకుంటున్నా అండి. అంటే కరివేపాకుతో చికెన్ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ అయితే పెట్టండి.
చూడండి, కరివేపాకుతో చికెన్ అయితే చేద్దామని కొత్తగా ట్రై చేస్తున్నాను. ఫస్ట్ అయితే చికెన్ అయితే ఒక పావు కేజీ తీసుకోవాలి. అలానే మెయిన్ కరివేపాకు అండి, ఇలా వలిచి అయితే పెట్టేసుకున్నాను. ఒక 2 పచ్చిమిర్చి, ఒక టమోటో, ఒక ఆనియన్. అదే అండి, ఇది మసాలా అయితే మొత్తం ఆల్రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఆ మసాలాతో ఇప్పుడైతే కరివేపాకు చికెన్ అయితే చేసేసుకుందాము. లేట్ ఎందుకు, వెళ్దాం పదండి.
పచ్చిమిర్చి అయితే కట్ చేసుకుందామండి చిన్నగా. మా ఛానల్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ ఉన్నాయండి. చూసి అయితే సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ వల్ల మా ఛానల్ అయితే చాలా ఇంప్రూవ్ అయితే అవుతుందండి. ఫస్ట్ అయితే ఆనియన్, టమోటో మొత్తం అన్ని చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఆనియన్, టమోటో, పచ్చిమిర్చి. ఫెస్టివల్ వ్లాగ్స్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ రెసిపీస్ అండి. చూసి అయితే సపోర్ట్ చేయండి.
చూడండి, ఫస్ట్ కరివేపాకు అయితే మిక్సీ అయితే పట్టేసి పెట్టుకోవాలి.
పట్టుకోవాలి.
అలానే వేస్తే పిల్లలకైతే రుచి తగలదు. ఇలా వేస్తే చికెన్లో తినేస్తారండి పిల్లలు, పెద్దలు అందరూ తినేస్తారని అయితే ఇలా చేస్తున్నాను. గ్రీనిష్గా వచ్చేస్తుంది చికెన్ అయితే. చూడండి, కరివేపాకు పేస్ట్ అయితే రెడీ అయింది. ఫస్ట్ టైం అయితే చేస్తున్నాను. కొత్తిమీర, పాలకూర చికెన్ చూసాను, కొత్తిమీర చికెన్ చూసాను, కానీ ఇదే ఫస్ట్ టైం చేస్తున్నా. నేను కూడా ఫస్ట్ టైం అనుకుంటున్నాను ఇలా వెరైటీగా చేయడము. కుక్కర్లో అయితే చేద్దాం అనుకుంటున్నాను అండి, త్వరగా అయిపోతుంది,
అలానే టేస్టీగా కూడా ఉంటుంది.
ఒక చిట్టి ఆయిల్ అయితే వేసాను. ఆవాలు, అలానే ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసుకోవాలి. ఆనియన్స్, పచ్చిమిర్చి ఇలా వేసి మగ్గించుకోవాలి. చూడండి, ఆనియన్, పచ్చిమిర్చి అన్నీ చాలా బాగా మగ్గాయి. ఇప్పుడైతే చికెన్ అయితే వేసేద్దాం. చూడండి, చికెన్ అయితే వేసేసాను. చికెన్ అయితే వేసేసి ఇలా పెట్టాలి. కొద్దిసేపు నీరు ఊరుతుందండి. ఉప్పు, అలానే పసుపు, కారం, కొద్దిగా పసుపు. చూడండి, ఉప్పు పసుపు అయితే వేసేసి బాగా మగ్గించుకోవాలి. కొద్దిసేపు ఇలానే ఉంచాలి. అప్పుడైతే మనకు ఎసురైతే వస్తుందండి. కొద్దిగా వాటర్ ఊరినట్టు అవుతుంది, అప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడైతే చూసేద్దాము. చూడండి, వాటర్ అయితే తేలింది చూడొస్తారా. ఇప్పుడు కారం వేసుకోవాలి. చూడండి, కారం అయితే ఒక స్పూన్ కారం అయితే పడుతుంది దీనికి. వేసాను. మొత్తం బాగా కలిపేసుకొని ఒకసారి అలా అనాలి. మొత్తం ముక్క అయితే విరిగిపోతుంది ఎక్కువ ఉంటే. ఇందులోనే ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమోటాస్, అలానే కరివేపాకు పేస్ట్ అండి, ఇప్పుడే వేసేయాలి. చూడండి, మొత్తం అయితే వేసేసాను. కరివేపాకు తినడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయి చూడండి. పిల్లలు పెద్దలు అందరూ తినాలి. చూడండి చూడండి, కరివేపాకు ఫ్లేవర్ అయితే వచ్చేస్తూ ఉంది. స్మెల్ అయితే గుమగుమలాడిపోతూ ఉంది. ఇందులోనే ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా కూడా వేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే కరివేపాకు చికెన్ రెడీ. చూడండి, మసాలా కరివేపాకు అంతా కలిసేట్టు కలుపుకొని తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఉడికించుకోవాలి. ఒక విజిల్ పెడితే చాలండి, టేస్టీ టేస్టీ చికెన్ అయితే రెడీ. చూడండి, ఒక విజిల్ వచ్చే వరకు అయితే పెట్టేసుకోవాలి. చిన్న మంటపై చికెన్ అయితే పెట్టేసాను. ఇవతల పక్క రైస్ కూడా పెట్టానండి.
చూడండి, 2 విజిల్స్ అయితే వచ్చాయి. ఇదైతే ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడైతే రైస్ అయితే ఉడుకుతూ ఉంది. రైస్లో అయితే ఉప్పు అయితే వేసేద్దాము. రైస్ అయితే ఉడుకుతుంది. కరివేపాకు చికెన్ రెడీ. చూడండి, కరివేపాకు చికెన్ అయితే రెడీ.